Hello friends, welcome to Magnified Thoughts. ఈ క్లాస్లో మనము సైన్స్ మెథడాలజీలో థీమ్స్ అనేటువంటి ఒక ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఉంది, దాని గురించి నేర్చుకుందాము. అసలు ఈ థీమ్స్ అని ఎక్కడ వస్తుందంటే మనకందరికీ సిలబస్ తెలుసు కదా. టెక్స్ట్ బుక్ మనం ఓపెన్ చేస్తూనే సిలబస్ అని స్టార్టింగ్లో ఉంటుంది. ఈ సిలబస్ ఎక్కడి నుంచి వస్తుందంటే కరికులం అనే దాని నుంచి వస్తుంది. సో ఫస్ట్ ఏది తయారు చేస్తారంటే విద్యా ప్రణాళిక, కరికులం అనే దాన్ని తయారు చేస్తారు. కరికులం నుంచి సిలబస్ తయారు చేసే క్రమంలో మధ్యలో ఒకటి వస్తుందండి, దాన్నే ఇతివృత్తాలు, థీమ్స్ అంటారు. అంటే ఓవరాల్గా మనం రూట్ చెప్పాలి అంటే కరికులం, కరికులం నుంచి థీమ్స్, థీమ్స్ నుంచి సిలబస్. అర్థమైందా? విద్యా ప్రణాళిక, విద్యా ప్రణాళిక నుంచి ఇతివృత్తాలు అనేవి తయారవుతాయి, ఇతివృత్తాల నుంచి విషయ ప్రణాళిక అనేది తయారవుతుంది. ఇది కూడా మనకు ఎగ్జామ్లో అడిగే ఛాన్స్ ఉంటుంది. కరికులం, థీమ్స్, సిలబస్, ఇదనమాట ఆర్డర్. మీరు దీన్ని గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు మనము సైన్స్ గురించి నేర్చుకుంటూ ఉన్నాం కాబట్టి సైన్స్లో ఎన్ని థీమ్స్ ఉంటాయి అని అడిగితే మీ ఆన్సర్ ఏమవుతుందంటే 9. NCF 2005, national curriculum framework 2005 ప్రకారం విజ్ఞాన శాస్త్రంలో అంటే సైన్స్లో ఎన్ని థీమ్స్ ఉంటాయి అని అడుగుతాడు. 9 థీమ్స్ ఉంటాయి. ఈ 9 థీమ్స్ ఏంటి అని మనము నిద్రలో లేపి అడిగినా కూడా చెప్పేలాగా నేర్చుకోవాలి. ఒకసారి ఇక్కడ చూడండి, భౌతిక శాస్త్రము, జీవశాస్త్రము. మనకు సైన్స్లో ముఖ్యంగా 2 భాగాలు ఉంటాయి, physical science, biological science. Physical సైన్స్ని భౌతిక శాస్త్రం అంటాము, బయలాజికల్ సైన్స్ని జీవశాస్త్రము అంటాం. ఈ మొత్తం 9 థీమ్స్లో 2 భాగాలుగా మనం వర్గీకరిస్తే 5 ఫిజికల్ సైన్స్కి వెళ్తాయి, 4 బయలాజికల్ సైన్స్కి వెళ్తాయి. ఇది కూడా ఎగ్జామ్లో ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఏవి ఫిజికల్ సైన్స్కి వెళ్తాయి, ఏవి బయాలజికల్ సైన్స్కి వెళ్తాయి అనేది కూడా ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, ఆహారము, మానవ శరీరము, మొక్కలు, జంతువులు. అంటే food, human body, plants, animals. ఈ 4 కూడా మనకు జీవశాస్త్రానికి సంబంధించిన థీమ్స్. ఓకే, మొత్తం 9లో 4 అన్నమాట ఇవి. తర్వాత 5 ఏంటంటే న్యాచురల్ రిసోర్సెస్, సహజ వనరులు. తర్వాత న్యాచురల్ ఫినామినా, సహజ దృగ్విషయాలు. పదార్థము అంటే మ్యాటర్, వస్తువులు ఎలా పనిచేస్తాయి, how things work, కదిలే వస్తువులు, ప్రజల ఆలోచనలు, the movements of things and thoughts of people. ఇలా మనకు 5 థీమ్స్ ఫిజికల్ సైన్స్లో ఉన్నాయి, 4 థీమ్స్ బయలాజికల్ సైన్స్లో ఉన్నాయి. ఖచ్చితంగా ఎగ్జామ్లో అడగడానికి 100కి 100% TET DSCలో ఆస్కారం ఉంది. ఎలా అడుగుతాడు? మొత్తం థీమ్స్ ఎన్ని అని అడుగుతాడు, 9. ఫిజికల్ సైన్స్లో థీమ్స్ ఎన్ని అని అడుగుతాడు, 5.
బయాలజికల్ సైన్స్లో థీమ్స్ ఎన్ని అని అడుగుతాడు, 4. ఈ క్రింది వానిలో ఫిజికల్ సైన్స్కు చెందిన థీమ్ ఏంటి, చెందని థీమ్ ఏంటి అని అడుగుతాడు. ఈ క్రింది వానిలో బయాలజికల్ సైన్స్కు చెందినదేంటి, చెందనిదేంటి, ఇలా మనకు థీమ్స్ మీద క్వశ్చన్ అడుగుతాడు. అర్థమైంది కదా? అసలు ఈ థీమ్ ఎలా వర్క్ అవుతుంది అనేది ఒకసారి మనం ఇక్కడ గమనిద్దాం. మూడో పాయింట్ చూడండి, ఇతివృత్తానికి సంబంధించిన విషయాన్ని తరగతుల వారీగా పాఠ్యపుస్తకంలో చేర్చుతారు. ఉదాహరణకు ఈ మొత్తం 9లో ఆహారం అనేది ఒకటి ఉంది కదా, ఈ ఆహారం అనేది ఎలా వర్క్ అవుతుంది, ఈ థీమ్స్ అనేవి ఎలా పనిచేస్తాయి అంటే చూడండి, ప్రతి క్లాస్లో కూడా పిల్లల వైజ్ఞానిక స్థాయిని అనుసరించి, అంటే వాళ్ళ సైకలాజికల్ స్టేట్ ఆధారంగా, వాళ్ళ మెచ్యూరిటీ ఆధారంగా ఈజీ టు డిఫికల్ట్, ఒకే టాపిక్కు సంబంధించి ఈజీ టు డిఫికల్ట్ లెవెల్లో మ్యాటర్ అనేది పాఠాలుగా పెట్టడం జరుగుతుంది. ఉదాహరణకు ఫస్ట్ మూడో క్లాస్లో ఆహారము అని జస్ట్ ఇంట్రొడక్షన్ ఇస్తాడు, మనం ఎలాంటి ఆహారం తీసుకుంటాము అని. నాలుగో క్లాస్లో కొంచెం లెవెల్ పెంచుతాడు, మన ఆహారానికి ఆరోగ్యానికి సంబంధం ఏంటి. ఐదో క్లాస్లో న్యూట్రిషనల్ ఫుడ్, పౌష్టికాహారం మనము తీసుకోవాలి, పౌష్టికాహారం అంటే ఏంటి అని చెప్తాడు. తర్వాత ఆరో క్లాస్లో మళ్ళీ వీటన్నిటికన్నా కొంచెం స్థాయి పెంచి మన ఆహారము అని కొంచెం టెక్నికల్ టర్మ్స్ వాడతాడు. కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్స్ ఇలాంటివి వాడతాడు అనమాట, విటమిన్స్. తర్వాత ఏడో క్లాస్కి వచ్చేసరికి ఆహారంలోని అంశాలు. ఓకే, ఎయిత్ క్లాస్కి వచ్చేసరికి చూడండి, మొక్కల నుంచి జంతువుల నుంచి ఆహారం అనేది ఎలా తయారవుతుంది అంటే ఫోటోసింథసిస్, ఇలాంటి టాపిక్స్ అన్నీ కూడా ఇంట్రడ్యూస్ చేస్తాడు. అంటే థీమ్ అనేది ఒకటే, ఆహారము అనే దాని గురించే చెప్పాలి, కానీ లెవెల్ పెరిగే కొద్దీ టఫ్నెస్ అనేది పెంచుకుంటూ పిల్లవాడికి కొంత కొంత జ్ఞానం అనేది అప్డేట్ చేస్తూ వెళ్తాడనమాట. ఇలా థీమ్స్ అనేవి వర్క్ అవుతాయి. అర్థమైంది కదా? సైన్స్లో మొత్తం మనకు 9 థీమ్స్ ఉన్నాయి. ఆ 9 థీమ్స్కి అనుగుణంగానే పాఠాలన్నీ కూడా తయారు చేయబడ్డాయి. ఓకే, నెక్స్ట్ మరొక ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఉంది. అదేంటంటే ఇతివృత్తాలకు సంబంధించి ఏ ఏ యూనిట్లు మనకు సైన్స్ టెక్స్ట్ బుక్కుల్లో పెడుతున్నారు, ఆ యూనిట్ పేర్లు ఏంటి అది మనం తెలుసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఫిజికల్ సైన్స్లో ఫస్ట్ది ఏంటి, సహజ వనరులు అంటే న్యాచురల్ రీసోర్సెస్. దానికి సంబంధించి ఎలాంటి పాఠాలు పెడుతున్నారు అని మనకు మెథడాలజీ బుక్లో ఉదాహరణలు ఇచ్చాడనమాట. వాటి మీద కూడా క్వశ్చన్లు అడుగుతారు. ఇక్కడ చూడండి, సహజ వనరులు అనే దానికి ఎలాంటి పాఠాలు టైటిల్స్ ఉన్నాయంటే యూనిట్ పేర్లు నీరు, మా ఊరు మా చెరువు, నది జీవన విధానము, వాతావరణం గాలి, నీరు మనకు ప్రాణాధారము, కాంతి, ఉష్ణము, బొగ్గు, పెట్రోలియం. ఈ పాఠాలన్నీ కూడా సహజ వనరులు కిందికి వస్తాయి. చూడండి, ఆ పేర్లను బట్టే మనకు అర్థమైపోతుంది. గాలి, నీరు, నది, కాంతి, ఉష్ణము, బొగ్గు, పెట్రోలియము ఇవన్నీ కూడా సహజ వనరులు అని మనము చూస్తానే ఐడెంటిఫై చేయొచ్చు. ఇలా ఎగ్జాంపుల్స్ మనకు అడిగే ఛాన్స్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇతివృత్తాలు గుర్తుపెట్టుకోవాలి. ఆ ఇతివృత్తానికి సంబంధించి ఎలాంటి పాఠాలు ఉంటాయి ఆ పేర్లు కూడా మనము గుర్తుపెట్టుకోవాలి.
తర్వాత కనుక మనం గమనిస్తే రెండోది చూద్దాం, సహజ దృగ్విషయాలు అంటే న్యాచురల్ ఫినామినా. ఇక్కడ సూర్యుడు గ్రహాలు గుర్తుపెట్టుకోండి, ఇక్కడ వెరైటీగా ఉంది. సూర్యుడు గ్రహాలు అనేది సహజ దృగ్విషయాల కిందకి వచ్చింది. తర్వాత వర్షం ఎక్కడ నుండి వస్తుంది, తర్వాత గాలి, పవనాలు, తుఫాను, ఇది కూడా సహజ దృగ్విషయాలు. మన చుట్టూ జరిగే మార్పులు, ఇది కూడా న్యాచురల్ ఫినామినన్ కిందకి పెట్టారు. నెక్స్ట్ కొన్ని సహజ దృగ్విషయాలు, ఇది ఆ పేరులోనే ఉంది. నెక్స్ట్ చూడండి ఇంపార్టెంట్, నక్షత్రాలు, సౌర కుటుంబము, స్టార్స్ అండ్ సోలార్ ఫ్యామిలీ, ఇది కూడా న్యాచురల్ ఫినామినా కిందకి వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. ఓకే, నెక్స్ట్ పదార్థాలు అంటే మ్యాటర్. పదార్థాలకు సంబంధించి ఎలాంటి పాఠాలు ఉంటాయి చూడండి. మనం తయారు చేసే వస్తువులు, దుస్తులు, శక్తి, శక్తి ఇంపార్టెంట్. పదార్థాలను వేరు చేయడం, ఇది పేరులోనే ఉంది, మనం గుర్తుపట్టచ్చు. పట్టు, ఉన్ని చూడండి, ఎక్కువగా డ్రెస్సులకు సంబంధించి ఉన్నాయి చూడండి ఇక్కడ. దుస్తులు, పట్టు, ఉన్ని, కృత్రిమ దారాలు, ప్లాస్టిక్లు, తర్వాత లోహాలు, అలోహాలు, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఏదైతే డిఫరెంట్గా ఉందో అది అడుగుతాడు. లోహాలు, అలోహాలు పదార్థాల కిందకి వస్తాయి. శక్తి కూడా పదార్థాల కిందకి వస్తుంది ఆ పాఠం కూడా. ఓకే, నెక్స్ట్ మరొకటి చూద్దాం. వస్తువులు ఎలా పనిచేస్తాయి అనే థీమ్ కింద ఉదాహరణలు ఏమిచ్చాడంటే సాధారణ విద్యుత్ వలయాలు, అయస్కాంతంతో ఆటలు, ధ్వని, ఈ మూడు వస్తువులు ఎలా పనిచేస్తాయి అనే థీమ్ కిందకి వచ్చే ఉంటాయి పాఠాలు అన్నమాట. నెక్స్ట్ కదిలే వస్తువులు, ప్రజల ఆలోచనలు. కదిలే వస్తువులు అనే దాని కిందకి చలనము, కాలము, ద్రవాలలో విద్యుత్ ప్రవాహము, తర్వాత బలము, ఫోర్స్, ఘర్షణ, ఫ్రిక్షన్, ఇవన్నీ కూడా కదిలే వస్తువులు, ప్రజల ఆలోచనలు అనే థీమ్ కిందకి వచ్చేటటువంటి సైన్స్ యూనిట్ నేమ్స్ అన్నమాట. తర్వాత చిట్ట చివరిగా మానవ శరీరం గురించి సంబంధించిన పాఠాలు చూద్దాం. ఈ థీమ్ కిందకి వచ్చేటువంటి పాఠాలు మానవ శరీర భాగాలు గెస్ చేయొచ్చు ఈజీగా. మన శరీరంలోని వ్యవస్థలు ఇది కూడా గెస్ చేయొచ్చు. సజీవులు, నిర్జీవులు ఇది గెస్ చేయలేం, ఇది గుర్తుపెట్టుకోవాలి బాగా. సజీవులు, నిర్జీవులు, తర్వాత జీవులలో శ్వాసక్రియ, కౌమార దశ, ఈ మూడు మనకు చాలా ఇంపార్టెంట్ అవుతాయి ఈ థీమ్కి సంబంధించి. ఈ విధంగా మరి ఆరే ఇచ్చారు ఏంటండి అంటే మిగిలిన 7, 8, 9 ఇవి ఈజీగా గుర్తుపట్టచ్చు. ఇదేంటి? మొక్కలు, జంతువులు, ఆహారం. ప్రతి దాంట్లో కూడా వాటికి సంబంధించిన పేరు ఉంటుంది. ఆహారం అన్నాడు కాబట్టి ఆహారం అని టైటిల్లోనే ఉంటుంది. మొక్కలు, జంతువులు ఇవి కూడా ఆ పేర్లలోనే ఉంటాయి కాబట్టి ఇవి అడగడు ఎగ్జామ్లో. ఏవైతే లేవో, ఏవైతే వెరైటీగా ఉన్నాయో అవి మాత్రమే ఎగ్జామ్లో అడుగుతాడు. కాబట్టి నేను రాసినటువంటి ఈ 6 మీరు గుర్తుపెట్టుకోవాలి. అందులో నేను ఏదైతే స్పెసిఫిక్గా రౌండప్ చేసి చెప్పానో అవి మీరు ఎస్పెషలీ బాగా గుర్తుపెట్టుకోవాలి. Okay, this is about themes. సైన్స్లో ఉన్నటువంటి థీమ్స్ ఏంటి, ఆ థీమ్స్ కిందకు వచ్చేటువంటి లెసన్స్ నేమ్స్ ఏంటి, అవి మనము నేర్చుకున్నాం. ఇప్పుడు DSC TETలలో దీని మీద వచ్చినటువంటి ప్రీవియస్ క్వశ్చన్స్ని ఒకసారి అనలైజ్ చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్ చూద్దాము. జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2005 ప్రకారం విజ్ఞాన శాస్త్రంలో ఇతివృత్తాల సంఖ్య. నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ 2005 ప్రకారం సైన్స్లో ఎన్ని థీమ్స్ ఉంటాయి అని DSC 2025లో మనకు అడిగాడు. మొత్తం ఎన్ని ఇతివృత్తాలు ఉంటాయని చెప్పాను? 9 ఇతివృత్తాలు ఉంటాయి. 4 బయాలజికల్ సైన్స్లో ఉంటాయి, 5 ఫిజికల్ సైన్స్లో ఉంటాయి. ఓవరాల్గా సైన్స్లో 9 ఉంటాయి. So option 3 is the correct answer. Next మరొక క్వశ్చన్ చూద్దాం. The theme that is not directed by National Curriculum Framework 2005 is. జాతీయ విద్యా ప్రణాళిక చట్టము 2005 నిర్దేశించిన ఇతివృత్తాలలో లేనిది ఏంటి అని అడిగాడు. లేనిది సహజ వనరులు ఉంది, సహజ దృగ్విషయాలు ఉంది, వస్తువులు ఎలా పనిచేస్తాయి ఉంది, అంతర్గత అవయవ నిర్మాణము ఇది లేదు. మానవ శరీరము అనే థీమ్ ఉంది కానీ అంతర్గత అవయవ నిర్మాణం లేదు. So option 4 is the correct answer. Next question చూద్దాం. ఇది కూడా మెగా DSC 2025లో వచ్చింది. జాతీయ విద్యా ప్రణాళిక 2005 ప్రకారం భౌతిక శాస్త్రం మరియు జీవశాస్త్రంలో ఇతివృత్తాల సంఖ్య వరుసగా అన్నాడు. వరుసగా అంటే అర్థం ఏంటంటే నేను ఏ ఆర్డర్లో అడిగానో నువ్వు ఆన్సర్ కూడా అదే ఆర్డర్లో గుర్తించు అని అర్థం. వరుసగా అన్నాడు. వరుసగా అన్నాడు కాబట్టి ఫస్ట్ భౌతిక శాస్త్రం పెట్టాలి, తర్వాత జీవశాస్త్రం పెట్టాలి. భౌతిక శాస్త్రంలో ఎన్ని ఉంటాయని చెప్పాను? 5 ఉంటాయి. జీవశాస్త్రంలో 4 థీమ్స్ ఉంటాయి, ఓవరాల్గా 9 ఉంటాయి. సో 5, 4 అనేది మన ఆన్సర్ అవుతుంది. Yes, option 4 is the correct answer. Next question, సాధారణ విద్యుత్ వలయాలు అనే పాఠ్యాంశం ఈ ఇతివృత్తానికి చెందుతుంది. Basic electric circuits lesson comes under this theme. వస్తువులు ఎలా పనిచేస్తాయి, సహజ దృగ్విషయాలు, సహజ వనరులు, కదిలే వస్తువులు. నేను ఇక్కడ స్విచ్ చేస్తే అక్కడ లైట్ వెలుగుతుంది అంటే ఇది ఎలా పనిచేస్తుంది, how things work, అర్థమైందా అనేటువంటి థీమ్ కిందకి వస్తుంది. So option 1 is correct answer. Next మరొకటి చూద్దాము. DSC question, క్రింది వానిలో పదార్థాలు అను ఇతివృత్తానికి చెందని పాఠ్యాంశం. చెందని పాఠ్యాంశం కృత్రిమ దారాలు, పదార్థాలను వేరు చేయడం, లోహాలు అలోహాలు, కాంతి నీడలు. పదార్థాలు అంటే మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, ఎక్కువగా వస్తువులు, పదార్థాలు, దుస్తులు వీటి గురించి పాఠాలు ఉన్నాయి. కృత్రిమ దారాలు ఉంటుంది, పదార్థాలను వేరు చేయడం ఉంది, పేరులోనే ఉంది పదార్థాలు.
లోహాలు అలోహాలు, మెటల్స్ అండ్ నాన్ మెటల్స్, ఇవి కూడా పదార్థాలే. కాంతి నీడలు అన్నాడు చూడండి, కాంతి నీడలు, కాంతి అనేది సహజ వనరు కిందకి వస్తుంది కాబట్టి మన ఆన్సర్ ఏమవుతుంది? కాంతి నీడలు. చందనది అన్నాడు కాబట్టి కాంతి నీడలు అనేది మన ఆన్సర్ అవుతుంది. చూద్దామా? Option 4 is the correct answer. ఈ విధంగా మనకు DSCలో ఎక్కువగా సైన్స్ థీమ్స్ గురించి 2025లో అడిగాడు. ఇవి మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతూనే ఉంటాయి. సైన్స్లో థీమ్స్ అంటే ఏంటి, మొత్తం ఎన్ని ఉంటాయి, ఏవి ఫిజికల్ సైన్స్కి చెందినవి, ఏవి బయాలజికల్ సైన్స్కి చెందినవి, ఏ థీమ్ కిందకి ఏ పాఠం వస్తుంది అనేటువంటి మెథడాలజీ ఎక్స్ప్లెనేషన్ నేను మీకు ఇచ్చాను. ప్రీవియస్ క్వశ్చన్స్ కూడా చూపించాను. దీన్ని మీరు నేర్చుకోవాలి, చక్కగా నోట్స్ అనేది తయారు చేసుకోవాలి. Okay, this is about today's class and I will see you in the next class. Bye.